హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. అయిపోయింది రెండు వేల ఇరవై ఐదులో జనవరి అయిపోయింది, ఫిబ్రవరిలోకి వచ్చిన. ఇప్పుడు ఒక డెసిష డెసిషన్ తీసుకోవాలి నేను. మంచిది ఒకటి హ్యాబిట్ ఇంక్రీజ్ చేసుకుందాం అనుకున్నాగా. సారీ, ఏంటంటే అది నైట్ ఫుడ్ మానేయాలి. అంటే ఏం తినకపోవడం కాదు, రైస్ తినకుండా చపాతీ, దోశ, ఇడ్లీ అయితే రెండు ఏదైనా స్నాక్స్ టైప్లో తినాలి. That same time seven thirty లోపు, సెవెన్ ఎయిట్ లోపు, నేను టెన్ థర్టీ అట్లా అవుతుంది తినేసరికి. ఆ హ్యాబిట్ని కొంచెం తగ్గించి సెవెన్ ఎయిట్ లోపు తిందామని ప్లాన్ చేసుకుంటున్నా. నువ్వేం చేస్తే మాకెందుకమ్మా అనుకోకండి, చెప్తున్నాను కదా నా జర్నీ ఇలా ఈ వెయిట్తో ఉన్నాను కదా, ఎలా మనం సక్సెస్ అవ్వాలి, ఎట్లా స్ట్రగుల్తో ఆ అచీవ్ని ఎలా సాధించేది ఎవ్వరు చెప్పట్లేదు. సరే, ఆ స్ట్రగుల్ ఎలా ఉంటుందని మీతో ఎక్స్ నేను మీతో షేర్ చేసుకుంటూ తగ్గితే మీకేమన్నా బె యూజ్ అవుతుందేమో అని అంతే. తగ్గుతానని అయితే నాకు నమ్మకం ఉంది. కాకపోతే చిన్న మిస్టేక్ ఏం జరిగిందంటే, మన ఈ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి యోగాకి వెళ్తున్నా కదా, అంటే మన దగ్గర వెయిట్ మిషన్ లేదు, బయట చూసుకుంటా నేను, ఎటన్నా హాస్పిటల్స్లో ఉంటాయి కదా అక్కడైనా చూసుకుంటా, అంగన్వాడీ స్కూల్లో అన్నా. అయితే ఒక్కొక్కడ ఒక్కొక్కలా ఉంటుంది మళ్ళీ ఆ మెజర్మెంట్ చూసుకునేది. కాబట్టి నేను ఐస్ మ్యాజిక్లో వెయిట్ చూసుకునేది ఉంది. అందులో ఒకసారి త్రీ మంత్స్ బ్యాక్ చూసుకున్నా. ఇక నేనేమనుకున్నా అంటే ఇట్లా త్రీ మంత్స్ వెళ్ళాను కదా మంచిగా యోగాకి, రెండు కిలోమీటర్లు వాకింగ్, ఆ తర్వాత యోగా, అబ్బా తగ్గిపోతలే అనుకున్నా. మా అమ్మ నేను మాట్లాడుతున్నాడు. అయితే సారీ, త్రీ మంత్స్ బ్యాక్ చూసుకుంటే ఎయిటీ ఫైవ్ కేజెస్ ఉన్నా, ఎయిటీ ఫైవ్ కేజెస్ ఉన్నా. ఇప్పుడు ఒక కేజీ అన్న దగ్గర త్రీ మంత్స్ నుంచి అట్లా వెళ్తున్నాను కదా అనుకొని అలానే మైండ్లో ఫిక్స్ అయినా. ఇక మొన్న రీసెంట్గా వెళ్ళి చూసుకుంటే ఎయిటీ సిక్స్ ఉన్నా, ఎయిటీ సిక్స్ మీద నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఉన్నా. అదేంటి మంచిగా వాకింగ్కి వెళ్తున్నా అసలు ఇంత చక్కగా తగ్గుతా అనుకున్నాగా ఇంకా పెరిగానేంటి అని అసలు నేను ఏం చేశానని చూసుకుంటే వాకింగ్కి వెళ్ళొచ్చా. అది మనకు ఒక ట్వంటీ పర్సెంట్ వరకే, ఎయిటీ పర్సెంట్ సంక్రాంతి వచ్చింది, మా అబ్బాయి బర్త్డే వచ్చింది, మా ఫ్రెండ్స్ ఒకసారి పార్టీ ఇచ్చారు, బ్రేవ్. అది మాత్రం ఒక మూలకు కూడా రాలే. మనం ఇంక నేను ఎట్లా ఆలోచించాలి, ఆ ఈ మాత్రం మనం వెళ్ళాం కాబట్టి రెండు కేజీలు పెరిగే కాడ ఒక కేజీ మాత్రమే పెరిగాను. అది పాయింట్. ఓకే. ఈ నాకు ఈ యోగా ఎలా ఉపయోగపడ్డది త్రీ మంత్స్ కూడా కొంచెం నేను కూల్ డ్రింక్స్ అవి తాగుతా అన్నా కదా, దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి, ఆపుకోవడానికి శక్తిని ఇచ్చింది అంతే ఇంకా. కాబట్టి ఇప్పుడు ఈ ఎయిటీ పర్సెంట్ ఫుడ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనే దాని మీద నేను టార్గెట్ పెట్టాలి. ఈ ఫిబ్రవరి నుంచి ట్రై చేస్తాను. మీకు నేను ఏం తింటాను, తృప్తిగానే తింటాను. కాకపోతే ఈ వన్ మంత్లో నేను చేసే ఒక డెసిషన్ ఏంటి అంటే, కొంచెం ఈ నైట్ ఫుడ్, ఈ వన్ మంత్లో నైట్ ఫుడ్ కాకుండా రైస్తో, రైస్ కాకుండా ఏదైనా చపాతీ అట్లా జావలాగా లేకపోతే జొన్న రొట్టెలాగా ప్లాన్ చేసుకుంటున్నా. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో నాకు తెలియదు కానీ మీతో షేర్ చేసుకుని ఆ ప్రయత్నం అయితే మొదలు పెడుతున్నా. ఈ విషయం చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. చూపిస్తాను నా వెయిట్ మిషన్ మీద చూసుకున్నానుగా, అది కూడా చిన్న వీడియో తీసుకున్నా, మీకు పెడతా చూడండి. ఇప్పుడు ఫిబ్రవరి తర్వాత ఖచ్చితంగా, అంటే మళ్ళీ ఫిబ్రవరి అంటే మార్చి ఫస్ట్కి తీసుకున్నా, మళ్ళీ ఒకసారి చూసుకుంటా. ఈ ఈ ప్రాసెస్లో మళ్ళీ ఏమైనా తగ్గిందా లేదా అనేది మీకు అప్డేట్ చేస్తాను. Thanks ఇప్పటిదాకా మీ వాల్యుబుల్ టైంని చివరిదాకా చూసిన వాళ్ళందరికీ thanks. ఇంకొక విషయం చెప్పాలంటే కొంచెం మీ సపోర్ట్ అందించండి, చిన్న లైక్ చేయండి, ఏమన్నా మీకు ఏమన్నా సజెషన్ ఇవ్వాలనిపిస్తే కామెంట్ చేయండి. Thanks.